Star hospitals Hyderabad వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundari Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.
నమస్కారాలు. ఇవాళ ఏమి జరుగుతుంది ఇక్కడ? కనుమ పండుగ సందర్భంగా పారువేట ఉత్సవం అనేది గద్దలగుంట ప్రాంతంలో జరుగుతున్న ఉత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొనేదానికి ఇక్కడికి వచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా షేక్ రియాజ్ గారు, రవిశంకర్ గారు, మన ముఖ్యమైన నాయకుడు కనకారావు, నత్తల కనకారావు గారు, స్థానిక నాయకులందరూ కూడా సంతోషంగా జరుపుకుంటున్న ఈ పారువేట ఉత్సవాన్ని కార్యక్రమానికి ఎంతో ఆనందంగా ఇక్కడికి వచ్చినారు. ఆటలు పాటల కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నారు ఇక్కడ నాయకులందరూ కూడా. నాయ కనకారావు గారి నాయకత్వంలో ఇక్కడ అందరూ కూడా కలిసి మెలిసి పనిచేస్తూ పూర్తిగా ఈ కనుమ పండుగలో పారువేట ఉత్సవాన్ని పూర్తిగా అందరూ సంతోషంగా కూడా, మన రాంబాబు గారు కూడా ఉన్నారు ఇక్కడ ఈ ప్రాంతంలో, వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు మాగుంట కుటుంబం తరపున తెలుపుకుంటూ మీకందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన స్థానిక స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని.
అందరికీ నమస్కారాలు. బాగున్నారా అందరూ? మన ప్రభుత్వంలో బాగున్నారా? ఏ వెనకాల పట్ల వెనకాల కూర్చున్నారు గమ్ముగా. ఈరోజు ఆరు నెలలు అయింది మన ప్రభుత్వం వచ్చి. మనం పద్నాలుగు పంతొమ్మిదిలో మన డివిజన్కి ఆరున్నర కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒక్క రూపాయన్నా మీ అభివృద్ధి జరిగిందా మీ డివిజన్లో నేను అడుగుతా ఉన్నా. ఏమన్నా చేశారా? మిమ్మల్ని ఏమన్నా పట్టించుకున్నారా? మళ్ళా మనకి ఈ ఆరు నెలల్లో మన కళ్యాణ మండపం ఓపెన్ చేసుకున్నాం, ఆరాం క్షేత్రం ఓపెన్ చేసుకున్నాం. ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉంటారని కళ్యాణ మండపంలో పోయి చేసుకొని ఎక్కువ డబ్బులు కట్టకుండా ఇబ్బంది పడతారు కాబట్టి ఇక్కడ రెండు వందలు మూడు వందల మందితోటి ఫంక్షన్ చేసుకునేటట్టుగా మొన్నే ఓపెన్ చేశాం. ఎంతో చక్కగా మీరందరూ కూడా ఫ్రీగా చేసుకునే విధంగా ఈరోజు కళ్యాణ మండపం ఏర్పాటు చేశాం, ఆరాం క్షేత్రం ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఈ రోడ్డు ఏదైతే మనం నిలబడి ఉన్నామో నలభై లక్షలతోటి ఈ రోడ్డు కూడా పెట్టాం.
ఈ రోడ్డు కూడా గుంటలు పడిపోయి ఉంది. ఈ రోడ్డు కూడా పూర్తిగా పెద్ద చేస్తాం. ఇదివరకు పెద్ద డ్రైన్లు అటు ఇటు డ్రైన్లు కట్టింది కూడా మన ప్రభుత్వంలోనే మనమే కట్టాం. మనకి అభివృద్ధి అన్నీ కూడా ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకోసం మేము చేశాం. అదేవిధంగా ఇంటింటి సమస్యలు, పెన్షన్ లేక ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, సొంత ఇల్లు లేక ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, రేషన్ కార్డు లేకుండా ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, అదేవిధంగా స్థలమే లేక బాడిగ ఇంట్లో ఉంటున్నారా, ఇవన్నీ కూడా మీ ఇంటికి సచివాలయాన్ని పంపించి మొత్తం రిపోర్టు కూడా తెప్పించుకున్నాం. ఎవరికైతే పెన్షన్ రాలేదో నెక్స్ట్ అధికారులు వచ్చేసి మీ అందరికి కూడా పెన్షన్లు నూటికి నూరు శాతం పెన్షన్లు ఇచ్చినట్టుగా మన తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా మీకు ఎవరికి లేవో మా దగ్గర ఆల్రెడీ డేటా వచ్చింది. ఆ డేటా ప్రకారం మీ ఇంటికి అధికారులు వచ్చి మీ దగ్గర కాగితాలు తీసుకొని మీకు పనిచేసే విధంగా తొందరలోనే ఆ చర్యలు కూడా తీసుకుంటున్నాం. మీ ఇంటికే వస్తారని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరికైతే ఇల్లు సొంతిల్లు లేకుండా ఈ రోజు కూడా ఇబ్బందులు పడుతున్నారో అవి కూడా నోట్ చేసుకున్నాం, అవి కూడా ఇస్తాం. టిడ్కోలో ఎవరైతే కట్టుకున్నారో ఐదు వందల రూపాయలు కట్టి ఉండొచ్చు, పన్నెండు వేల ఐదు వందల రూపాయలు కట్టి ఉండొచ్చు, అది కూడా మొదలు పెడతాం. ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళందరూ కూడా సొంత ఇల్లు ఉండేటట్టుగా దాన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇదివరకు లాగా కాకుండా పట్టాలు ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చి ఏదంటే చేసేది కాకుండా ఇంటింటికి సచివాలయం వాళ్ళు వచ్చి అన్నీ కూడా చేసే విధంగా ఈరోజు ఈ డివిజన్లో ఏ సమస్యలు ఉన్నాయో మొత్తం కూడా ఏర్పాట్లు చేసి రాసుకున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీ ఇంటికంతా సచివాలయాలు వచ్చారా లేదా? మీరు చెప్పాలి, మహిళలు చెప్పాలి. మీ ఇంటికి వచ్చి రాసుకున్నారా లేదా? ఏమా రాసుకున్నారా లేదా? సచివాలయం వాళ్ళు ఇంటికింటికి వచ్చి మీ దగ్గరంతా కూడా డేటా తీసుకున్నారా లేదా? పెద్దగా చెప్పాలి. అమ్మా అందరికి ఇంటికింటికి వచ్చారా? కాబట్టి అవన్నీ కూడా ఈ ఆరు నెలల లోపల, మూడు నెలల లోపల ఇవన్నీ కూడా యాభై పర్సెంట్ మీకు మళ్ళీ వెనక్కి వచ్చేటట్టుగా అవి కూడా చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మంచినీళ్ళు కూడా ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలనేది మన ఉద్దేశం. దాన్ని కూడా పోయినసారి లాస్ట్లో ఆగింది అది పైప్ లైన్లు కూడా ఈసారి అవి కూడా కంప్లీట్ చేసి ప్రతిరోజు మంచినీళ్ళు కూడా మన ఒంగోలుకి శాశ్వత పరిష్కారం చేసే విధంగా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా కూడా మీరు మంచి ఆలోచనతోటి ఈరోజు మంచి మెజార్టీతోటి మనకి ఓట్లు వేసి అందరూ కూడా గెలిపించారు. మీ రుణం తీర్చుకుంటాను. మీకు ఖచ్చితంగా మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యతగా పనిచేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మొన్న డివిజన్కి ఎంత వచ్చింది ఇక్కడ?
నూట పదహారు రూపాయలు ఇచ్చారు. మళ్ళా ఈసారికి మీకు అన్నీ కూడా ఇంటికి ఇబ్బందులు లేకుండా చేసి నూట పదహారు కాదు పదహారు వందలు మళ్ళా తెలుగుదేశానికి వచ్చేటట్టుగా, మన ఎంపీ గారికి వచ్చేటట్టుగా దాన్ని కూడా కష్టపడతాం, కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈ పండగ సందర్భంగా ప్రతి ఏటా మీ దగ్గరికి రావటం మాకు ఆనవాయితీ. ఈరోజు కూడా మీ దగ్గరికి వచ్చి అందరినీ కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్నే క్రిస్మస్ చేసుకున్నాం, ఆ తర్వాత న్యూ ఇయర్ చేసుకున్నాం, ఇప్పుడు సంక్రాంతి చేసుకుంటున్నాం. అందరూ కూడా కుటుంబాలు సంతోషంగా ఉండాలనేదే మా ఉద్దేశం. ఖచ్చితంగా మీకు ఎవరికైతే ఇందాక రాలేదని చెప్పారో వాళ్ళను కూడా ఖచ్చితంగా మీ దగ్గరికి సచివాలయంలో వస్తారు, మీ దగ్గర డేటాలు తీసుకుంటారు. చేసే విధంగా నా పని నేను చేస్తాను. మీకు ఏదున్నా కూడా నాకు కలవండి, లేకపోతే డివిజన్ ప్రెసిడెంట్ని కలవండి. మీకు అన్ని విధాలుగా కూడా పూర్తిగా ఏ ఇబ్బందులు లేకుండా చేయాలనేదే మా ఉద్దేశం అని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
MP Shri Bagunta Srinivasa Reddy గారికి, అలాగే మన జనసేన పార్టీ అధ్యక్షులు గారికి, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారికి, ప్రముఖ పారిశ్రామికవేత్త జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు. పండుగ సందర్భంగా జరుగుతున్న ఈ మహోత్సవ కార్యక్రమం ఎంతో సంతోషకరం. ఈరోజు ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు ముఖ్య అతిథిగా రావటం, ఈ సమావేశంలో షేక్ రియాజ్ గారు ఉన్నారు, రవిశంకర్ గారు ఉన్నారు, స్థానిక నాయకులందరూ శంకర్ ఉన్నారు, అందరూ కూడా ముఖ్యమైన నాయకులందరూ కూడా గద్దలగుంట ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా ఈ పారువేట కార్యక్రమానికి కొంచెం ఆపన
ఎంతో సంతోషంగా ఈరోజు గడుపుతున్న ఈ సమయానికి ప్రత్యేకంగా మీ అందరికి కూడా బాగుంటే కుటుంబం తరఫున శుభ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. నేను ఈరోజు అది ఆపితే మేము మాట్లాడేదన్నా వినపడుతుంది. ఎప్పుడు కూడా గద్దలగుంట ప్రాంతంలో ఇక్కడికి వచ్చినప్పుడు చిరంజీవి గారి పేరు అనేది కూడా మొదట ప్రారంభం చేసుకొని తర్వాత పవన్ కళ్యాణ్ గారి పేరు కూడా తెలుపుకోవటం అనేది ఒక ఆనవాయితీ. ఈరోజు మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న సేవలన్నీ కూడా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉండి గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి అనేది ఏ విధంగా ఉందో చూస్తున్నారు. అందుకే ఈరోజు మనం పండుగ అనేది చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. కళ్ళు పోతున్నాయా లైట్లతో? అరే ఆపోయా, లైట్లు ఆపోయా, అసలు మనుషులు కనబట్టలేదు. కానీ ఏమిటో మీకు ఆటలు పాటలు ఉంటాయి కాబట్టి అప్పుడు హుషారుగా ఉండమని కోరుకుంటూ మాగుంట కుటుంబ తరఫున ప్రత్యేకంగా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. గౌరవ శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఒంగోలు నగర ప్రజలకి
ఏ బాబు, ఈ కలర్ ఈ లైట్లు ఆపేయమ్మా. ఎవడు ఆపరేటర్ ఎవరు అక్కడ?
ప్రజలకి కనుమ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఎన్నో ప్రోగ్రామ్స్ ఉండి కూడా స్థానిక పార్లమెంట్ సభ్యులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే ఒంగోలు అభివృద్ధి ప్రదాత స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, అలాగే జనసేన పార్టీ తరఫున నేను కంది రవిశంకర్ గారు, ఇంకా గద్దలగుంట ప్రాంతానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి కూడా ఏదైతే గత ఎలక్షన్ ముందు ఇదే విజయవంతంతో ఉత్సాహంతో కనుమ పండుగ మనం ఈ గద్దలగుంట ప్రాంతంలో జరుపుకున్నామో అదే ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజు కనుమ పండుగ మనం జరుపుకుంటున్నాం. ఇదే ప్రాంతంలో కూటమికి అత్యధిక మెజార్టీ మెజార్టీ తెచ్చినటువంటి ప్రాంతం గద్దలగుంట ప్రాంతం. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యత వహిస్తూ చంద్రబాబు నాయుడు గారితో చేదోడు వాదోడుగా ఉండి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పదంలో నడిపించడానికి ఈ రోజు చక్రం తిప్పుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఇక్కడ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమిలో ప్రకాశం జిల్లా అభివృద్ధి పదంలో నడుస్తుందంటానికి ఎటువంటి సందేహం లేదు. ఇదే కూటమి రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ముందుకు సాగాలని చెప్పి, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి మీ అందరూ ఆశీస్సులు, మీ అందరి సహకారం ఈ కూటమికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
పార్వేట సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, గౌరవనీయులు పెద్దలు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు మీ సోదర సమానుడు రియాజ్ గారికి, సోదరుడు అన్నలాంటి రవిశంకర్ గారికి, వేదిక మీద ఉంచిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, చెంగల్శెట్టి అశోక్ గారికి, ప్రాంత వాసులందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, జనార్దన్ గారి గురించి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు అంటే ఎప్పుడు కూడా మంచి ఉద్దేశంతో మనందరికీ మద్దతు తెలిపిన వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ రోజు కూడా ఎంతో మంది ఇప్పుడు జనసేనలోకి వచ్చి యాక్షన్ చేసేవంత చాలా మంది మన ముఖ్య నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ జనార్దన్ గారు ఏ రోజు కూడా మన పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట కూడా అనలేదన్నది మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇప్పుడే కాదు భవిష్యత్తులో జనార్దన్ గారు కానీ, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గాని, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో.
రోజు ఎంతో ముఖ్యమైన రోజు. గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఈ నియోజకవర్గానికి ఆయన ఎంతో చేశారు. గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారు మన డైనమిక్ లీడర్, ఒక విజన్ గల వ్యక్తి. ఆయన ఆలోచన విధానం అనేది ఎప్పుడు చాలా ముందుకు ఉండిద్దండి. అట్లే మా ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా లీడర్ అయిన షేక్ రియాజ్ గారికి, నెక్స్ట్ రమే మన రాంబాబు గారికి, ఈ అందరు పైన ఉన్న పెద్దలందరికీ, అశోక్ ప్రథమైన ప్రతి ఒక్కళ్ళు ఉన్న పెద్దలందరికీ ఒకటి వినమండి. ఈ జనసేనలో ఉపాధ్యక్షుడిగా ఉన్న చిట్టి ప్రసాద్ చిట్టి ప్రసాద్ గారికి, మా జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ వందనాలండి. నేను సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున పవన్ కళ్యాణ్ ఆశీర్వాదంతో ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్గా జాయిన్ అయింది మేమండి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా జన సైనికులతో, ఈ కూటమి ప్రజలతో, జనార్దన్ గారి ఆశీస్సులతో మేమందరం, బాగుండ గారి ఆశీస్సులతో మేమందరం ముందు నడుస్తున్నామండి. మన వీర సైనికులు, వీర మహిళలు వీళ్ళందరికీ అండగా నిలబడిన జనార్దన్ గారికి అండ్ మాగుంట సుబ్బారెడ్డి గారికి, టీడీపీ కార్యకర్తలకి అండ్ జన సైనికులకి, వీర మహిళలందరూ.
ఇంకొకసారి నా ధన్యవాదం చెప్తూ నెక్స్ట్ కూడా ఈ సంవత్సరం లాగా ఇంతకు పదంతలుగా మనం చేసుకోవాలని, మీ కుటుంబాలకి మంచి జరగాలని ఆశీర్వాదాలని ఆ భగవంతుడితో అన్ని ప్రార్థిస్తామని. Thank you very much.
జై జనసేన. వెనకాల చెప్పాలి, జై జనసేన. ఈరోజు ఇక్కడ జనసేన కార్యక్రమం ద్వారా ఏదైతే పార్వేట్లో మన ఎంపీ గారు, రియాజ్ గారు, రవి గారు, అదేవిధంగా రాంబాబు గారు, ఇంకా అందరూ కూడా ఎవరైతే ఇక్కడ వచ్చామో ప్రతి ఏటా కూడా ఇక్కడికి రావటం, మీ అందరిని కూడా కలుసుకోవటం, మీ అందరికి కూడా పండగ శుభాకాంక్షలు చెప్పడం, ఇది ఆనవాయితీగా జరుగుతున్న విషయాలు. ఈరోజు మన ప్రభుత్వం, గట్టిగా చెప్పాలి, మన ప్రభుత్వం వినపట్ల ఈరోజు మన ప్రభుత్వం జరుగుతుంది. మన పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరు కలిసి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లతోటి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడటం మీ అందరికి కూడా తెలిసిన విషయం. నేను పోయినసారి ఎన్నికల ముందు కరెక్ట్గా పార్వేట్ టైంలో నేను ఇక్కడే నుంచి మాట్లాడాను. ఆ రోజు కూడా చెప్పాను, ఖచ్చితంగా రేపు వచ్చేది కూటమి ప్రభుత్వం వస్తుంది, అభివృద్ధి ఎక్కడ ఆగిపోయిందో అక్కడి నుంచి ఖచ్చితంగా మార్పు అనేది చేస్తామని చెప్పి ఆ రోజు కూడా చెప్పాం. మేము ఇక్కడ ఇట్లానే మాట్లాడుతున్నప్పుడే కొంతమంది ఎత్తుకొని పోతున్నారు శిశీంద్రిని. మీకు గుర్తుందా? గుర్తుందో లేదో నాకైతే గుర్తుంది. ఎత్తకెళ్తా గడప చేసుకుంటూ వెళ్తుంటే అట్లనే ఎత్తుతారులే, రేపు అయిపోయింది ఇంక సినిమా అని చెప్పి ఆ రోజే చెప్పాను నేను. కాబట్టి ఎప్పుడు కూడా అతిమించి పని చేస్తే ఎప్పుడు కూడా ఇబ్బందులు అనేది వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఎంతో మంచి మనసుతో మంచి మెజారిటీ వచ్చే విధంగా మీ అందరూ కూడా కష్టపడి ఓట్లు వేసి మంచి మెజారిటీతో నన్ను గెలిపించారు. నేను ఖచ్చితంగా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఈ డివిజన్ మైనస్ వచ్చినా కూడా అప్పుడుండే పరిస్థితుల్లో నేను అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీ డివిజన్లో చేశాను. తర్వాత కూడా మీరు ఎప్పుడు రమ్మన్నా ఖచ్చితంగా ఈరోజు మన ప్రభుత్వంలోనే ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవి ఖచ్చితంగా చేస్తాం. మీ అందరికీ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ అవసరం ఉన్నా కూడా ఏ టైం అయినా సరే మీరు ఫోన్ చేయండి, తప్పకుండా మీ ముందుకు వస్తాం. మీరు ఏదైతే నమ్మకంతో మమ్మల్ని గెలిపించారో నేను వమ్ము కాకుండా తప్పకుండా మీ వంతు ఏ సమస్య ఉన్నా కూడా తీర్చడానికి మీ అండగా ఉంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు పండగ సందర్భంగా మీ దగ్గరికి వచ్చాం. మీరు సమస్యలు ఏ అయితే ఉన్నాయో అవి కూడా మేము నోట్ చేసుకున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఏ అయితే సమస్యలు నేను కూడా డివిజన్లంతా కూడా తిరుగుతాం, ఖచ్చితంగా సమస్యలు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, కొంతమంది రంగా గారి బొమ్మ అడిగారు. ఖచ్చితంగా రంగా గారి బొమ్మ కూడా మన గద్దలగుంట సెంటర్లోనే మీరు ఎక్కడ చెప్తే అక్కడ రంగా గారిది కూడా పెట్టిస్తాం. ఆ రోజు ఆ కార్యక్రమానికి రాధాను కూడా పిలుస్తాం. మంచి మంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెద్దలందరినీ కూడా పిలిచి మన ఎంపీ గారు అందరూ ఉంటాం. ఆ రోజు భారీ ఎత్తున మంచి కార్యక్రమం చేద్దాం. మీరే సెలెక్ట్ చేయండి, ఎక్కడ బాగుంటుందో రెండు మూడు ప్లేసులు చెప్తే నేను కూడా వచ్చి చూసి ఆ ప్లేసు సెలెక్ట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, ఈరోజు చాలా టైం అయిపోయింది, ఎక్కువ ప్రోగ్రాములు పెట్టారు, ఎక్కువ తిరగటం అయిపోయింది. అయినా కూడా మీరు ఇంతమంది ఉండి జయప్రదం చేసిన మీ అందరికి కూడా మరోసారి నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉన్న పోరాట ప్రతిమ అనేది కూడా మన డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారి ఉత్సాహం, వారు చూపించిన మార్గంలో మనమందరూ కూడా ఎన్నికల్లో కూడా సక్రమంగా పనిచేసి ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ గారిని గారు గెలిపించినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా మాగుంట కుటుంబం మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. గౌరవనీయులు.
ఆపే. అందరికీ నమస్కారాలు. చాలా టైం అయిపోయింది, అయినా కూడా మీ అందరూ ఎంతో సంతోషంగా మంచి మనసుతో ఈరోజు ఇంతసేపు అయినా కూడా ఉండి ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా నేను కానీ, మన ఎంపీ గారు కానీ, మన రియాజ్ గారు కానీ, అదేవిధంగా మన రవి గారు కానీ, మళ్ళా మన సింగరాజు రాంబాబు గారు కానీ, తాతా ప్రసాద్ గారు కానీ, ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు, మండవ మురళీ గారు కానీ, మన కొల్లిపల్లి సురేష్ గారు కానీ, అదేవిధంగా ఎవరు చాలామంది వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ప్రతి ఏటా కూడా మీ దగ్గరికి కనుమ రోజు రావటం, కనుమ రోజు మీ అందరి దగ్గరికి వచ్చి కలవటం, మీకు పండగ శుభాకాంక్షలు చెప్పటం, ఇలాంటి కార్యక్రమాలు కూడా మనం చేస్తూ ఉంటాం. ఆ ఉద్దేశపూర్వకంగానే ఈరోజు అన్నీ కూడా పార్వేట్లో అన్ని ఏరియాలు కూడా కవర్ చేసుకొని అన్ని గుళ్ళు కూడా తిరిగాం. ఆ దేవుడు దయ వల్ల అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే మా ఉద్దేశం ఈరోజు. కాబట్టి ఈరోజు మన ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు పోయినసారి పద్నాలుగు పంతొమ్మిదిలో చేశాం. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు ఎక్కడి వాటిని అక్కడ ఆగిపోయినాయి, మీకు తెలుసు. అనేక మందిని ఇక్కడ ఉండేవాళ్ళు చాలామంది ఎన్ని ఎగస్ట్రా మాటలు మాట్లాడారో, ఎన్ని ఎగస్ట్రాగా మాట్లాడి చూసామో అవన్నీ కూడా మనం చూసాం. ఎప్పుడు కూడా నోరు పారేసుకుంటే మళ్ళీ వెనక్కి తీసుకోలేం, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు అవకాశాలు, ఎప్పుడు రాజకీయం ఒకడే ఉంటారనేది ఎప్పుడు జరగదు, మారుతూ ఉంటాయి. మనకిచ్చిన అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరాలు ఉంటాయి తప్పితే దాని ఇష్టారాజ్యంగా ఎదుటి వాళ్ళని విమర్శించి ఎదుటి వాళ్ళని తిట్టి ఏదేదో కార్యక్రమాలు చేయటం వల్ల ఇవాళ ఒరిగేది ఏముండదు. ఈరోజు మాట్లాడిన వాళ్ళ పరిస్థితులు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో, ఇప్పుడు ఎక్కడ మాట్లాడుతున్నామో మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది అనుకుంటాను. కాబట్టి ఇలాంటివన్నీ ఉన్నాయి, మనం సమన్వయంతో పోవాలి. ప్రజలందరూ కూడా ఈరోజు మనకి హైయెస్ట్ మెజారిటీ మనకు ఒంగోలులో ఇచ్చారు అంటే ఒక నమ్మకం మీద ఇచ్చారు. ఒక అభివృద్ధి చేస్తాం, అందరికీ శాంతియుతంగా ప్రశాంతమైన వాతావరణం ఒంగోలులో ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఈరోజు మనకి మెజారిటీ ఇచ్చారు. ఈరోజు జనసేన, టీడీపీ, అదేవిధంగా బీజేపీ ఉమ్మడి దాని మీద నూట అరవై నాలుగు సీట్లు ఈరోజు ప్రజలందరూ కూడా మనకి ఇచ్చారు. కాబట్టి ఏదైతే నమ్మకం మీద నన్ను గెలిపించారో, ఆ రోజు ఎన్నో ఇబ్బందులు ఉన్నా కూడా బయటకు వచ్చి ఆ రోజు మంచి మెజార్టీతో నన్ను గెలిపించారో, ఖచ్చితంగా మీ వెంటే ఉంటాం. మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత ఏదైతే నన్ను గెలిపించారో మెజార్టీతోటి దాన్ని వమ్ము కానికుండా కష్టపడతానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా, ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా నాకు చెప్పండి. తప్పకుండా ఇటు రియాజ్ గారు కానీ, ఇటు రవి గారు కానీ, మన ఎంపీ గారు కానీ తప్పకుండా సమస్యలు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మనకి గొడవలు అవసరం లే, మాటలు ఎక్కువ అవసరం లే, మనకి చేతల్లో పనిచేయాలి. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో అన్ని ఇబ్బందులు సమస్యలు లేకుండా మనం చేయాల్సిన బాధ్యతలు మన మీద ఉన్నాయి. అవి ఖచ్చితంగా చేస్తాం, అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తాం. మీరు పెట్టిన నమ్మకాన్ని తప్పకుండా వమ్ము కాకుండా నెరవేరుస్తానని చెప్పి మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నా. పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ విధంగా కష్టపడ్డామో దానికంటే రెట్టింపుగా కష్టపడి అన్ని ప్రాంతాలు బాగుపడేటట్టుగా, అందరి కుటుంబాలు సంతోషంగా ఉండేటట్టుగా చేస్తామని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఇప్పటికే చాలా టైం అయింది కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరూ కూడా సంతోషంగా ఉండాలి కుటుంబాలతో, మీరు చేసుకునే వ్యాపారాల్లో ముందు. అదేవిధంగా కృష్ణ గారు వీళ్ళంతా కూడా నిర్వహించారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.